మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, 22వ తారీఖు మనకి అయోధ్యలో రామమందిర ప్రతిష్ట జరుగుతుంది.
ప్రతిష్ట జరుగుతుంది.
అయితే ఆ రోజు సాయంత్రము ఇంటి ముందు దీపాలు పెట్టాలి అని చెప్పారు. సో దాని యొక్క అంతరార్థం ఏంటి అండ్ ఆ దీపాలు పెట్టే ప్రక్రియ ఏమన్నా ఉందా దానికి సంబంధించి?
మీ వంశంలో ఉదాహరణ, దానికి అంతరార్థం ఏంటో నేను మీకు చెప్తాను. మీ వంశీకులు ఉండుంటారు కదమ్మా, కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి మీ యొక్క తాతలు అంటే ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు ఉంటుంటారు. వాళ్ళని ఎవరైనా అసలు భయంకరమైన వాటి నుంచి కాపాడారు, ఆ వ్యక్తులు వీళ్ళే అనుకున్నప్పుడు మీరు ఏదైనా సంబరాలు జరుపుకుంటారా, జరుపుకోరా? అవునా కదా?
జరుపుకుంటాం.
ఇప్పుడు మనం ఇప్పుడు ఉన్నాము అంటే మన జనరేషన్స్ అనేవి ఒకప్పుడు రాముడు కాలంలోని కృష్ణుడి కాలంలో ఉన్న వాళ్ళే కదా.
అవును.
రాముడు కాలంలో రావణాసురుడు కావచ్చు, మిగతా రాక్షస గణాలు ఏవైతే ఉంటాయో రాముడి అవతారంతో అవన్నీ కూడా క్లియర్ అయ్యాయి. రాముడు మాత్రమే వాటిని సంహరించగలడు అప్పుడున్న యుగం పరంగా చూసుకుంటే. అంతకుముందు దశరథ మహారాజు, అంతకుముందు ఉండేటువంటి అనేకమైనటువంటి అవతారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ యొక్క అవతారాలు ఎందుకుంటాయి అంటే ఒక బలమైనటువంటి ఎంతో అంటే మామూలు శక్తులు కాదు వాళ్ళు, పెద్ద పెద్ద వరాలు పొంది అసలు ఎవరు వాళ్ళని ఏమీ చేయలేనటువంటి ఆ రాక్షస జాతులను ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సంహరించడానికి భగవంతుడు అవతారం దాలుస్తూ ఉంటాడు. అలాగా ఈ భూమి మీద ఒకవేళ అవతారం దాల్చకుండా ఆ రావణాసురుడు కావచ్చు, హిరణ్యకశిపుడు కావచ్చు, హిరణ్యాక్షుడు కావచ్చు, వీళ్ళందరూ ఉండుంటే ఒకసారి మీకు తెలిసే ఉంటుంది, హిరణ్యాక్షుడు భూమిని మొత్తం తీసుకెళ్ళి ఇంకో పెద్ద సముద్రాలు ఉంటాయి మనకి ఇక్కడ, మన కంటికి కనబడవు కానీ అంతరిక్షంలో ఇంకా చాలా పెద్దది ఇదంతా కూడా. మనకు తెలిసినటువంటి ఈ భూమి, ఈ గ్రహాలు చూసుకుంటున్నాం కానీ అక్కడ తీసుకెళ్ళి దాచేశాడు. అలాంటి హిరణ్యాక్షుడిని, హిరణ్యకశిపుడిని కూడా సంహరించాడు ఆ విష్ణువు, ఆ మహావిష్ణువు.
అవును.
అలాంటి మహావిష్ణువు ప్రజలనందరినీ, ప్రకృతిని, ప్రజల్ని, ప్రతి ప్రాణిని కాపాడుతున్నటువంటి మహావిష్ణువు భూమి మీదకి రామావతారంలో వచ్చాడు, కృష్ణావతారంలో వచ్చాడు, నరసింహస్వామి అవతారంలో వచ్చాడు.
అవును.
అలా వచ్చినటువంటి ఒక అవతారంలో, రామ అవతారంలో రక్షించినటువంటి వాళ్ళల్లో మన పూర్వీకులు కూడా ఉండుంటారు ఖచ్చితంగా, అంతే కదా.
అవును.
వాళ్ళ వల్ల ప్రశాంతంగా బతికుండొచ్చు మన పూర్వీకులు కూడా. మరి అలాంటప్పుడు ఆ యొక్క రామావతారం దాల్చినటువంటి ఆ విగ్రహ ప్రతిష్ట అయోధ్యలో 500 సంవత్సరాలు మరలా ఆ అయోధ్య మందిరం కోసం 500 సంవత్సరాలు పోరాటం జరిగి మళ్ళీ రాముణ్ణి ప్రతిష్ఠ చేసేటప్పుడు మనం పండగ జరుపుకోవాలా వద్దా?
జరుపుకోవాలి.
100% జరుపుకోవాలి, అంతే కదా. అంటే ఒకటి ఎందుకు జరుపుకోవాలనడానికి ఒక రీజన్ తెలియాలి మనకి. నేను ఎందుకు ఇంతంతా చెప్పానంటే తెలియాలి.
అవును.
Okay, right. అయితే మరి ఆ రోజు ఏం జరుపుకోవాలి? చాలామందికి ఏంటంటే మీరు ఇప్పుడు అడిగిన చాలా మంచి ప్రశ్న వేశారు, ఎందుకంటే చాలామందికి ఏం జరుపుకోవాలో కూడా తెలియదు.
ఏం జరుపుకోవాలి?
దీపాలు పెట్టమన్నారు, పెట్టాం.
దీపాలు పెట్టమన్నారు, ఏం చెప్పుకోవాలి?
Akshintalu దేవుడి దగ్గర పెట్టమన్నారు, పెట్టాం. అన్నంత వరకే తెలుసు.
చక్కగా ఆ రోజు ప్రతిష్ఠ చేసేటప్పుడు దూరదర్శన్ వాళ్ళు, కొన్ని ఛానల్స్ వాళ్ళు అది రిలే చేస్తారు మనకి.
అవును.
ఆ రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి పూజాది కార్యక్రమాలు, రామ భజన, శ్రీరామ జయరామ జయ జయ రామ అని ఇంట్లో ఎక్కువ మంది కూడితే ఎక్కువ మంది జనం చక్కగా భజన చేసుకోవడము, లేదా ఆలయానికి వెళ్ళి రామాలయాలు, విష్ణువాలయాలు ఉంటాయి, అక్కడ రాముడి యొక్క ప్రతిమను పెట్టుకొని జపం చేసుకోవడం కావచ్చు, భజనలు చేసుకోవడం కావచ్చు, అక్కడికి వచ్చిన వాళ్ళకి మీకు ఒకవేళ శక్తి ఉంది భోజనాలు పెట్టడం కావచ్చు, ఇవన్నీ చేయాలి. చేసి ఇంట్లో కూడా ఉదయము మరియు సాయంత్రం కూడా చేయడము.
సంధ్యాదీపం.
అదేవిధంగా అంటే ఆ రోజు ఒక పండగ ఎలా చేసుకుంటామో, శ్రీరామచంద్రమూర్తి మరలా ప్రతిష్ఠ జరుగుతుంది, అక్కడ నిర్మాణం జరుగుతుంది అంటే అది చాలా గొప్ప విషయం అని చెప్పి మనం పండగ చేసుకోవాలి. మనం చిన్న చిన్న బర్త్డేలే చేసుకుంటూ ఉంటాం, ఇది చేసుకోకపోతే ఎలా,
<laughs> అదే కదా!
అంతే కదా. దానివల్ల ఏమిటి ఇప్పుడు ప్రతి వ్యక్తికి ఏంటంటే, సరే నేను అది చేస్తున్నాను ఏమిటి అంటే, ఒకటి కృతజ్ఞత, అయ్యా నువ్వు మమ్మల్ని కాపాడావు, మమ్మల్ని అంటే ఇప్పుడు కనబడుతున్న నేను కాదు, నేననేవాడిని ఉన్నాను అంటే అప్పుడు వాళ్ళు ఉండబట్టే నేను ఉన్నాను.
మనం ఉన్నాం. అవును.
కాబట్టి ఈ ప్రపంచాన్ని, ఈ విశ్వాన్ని, ఈ భూమి మీద ఉన్నటువంటి అనేకమైన ప్రాణుల్ని అన్నిటినీ నీ అవతారం ద్వారా మమ్మల్ని కాపాడావు కాబట్టి, నువ్వు భగవంతుడివి, ఈ రూపంలో వచ్చి ఎలా బ్రతకాలని నేర్పావు కాబట్టి, ఏ బంధం ఎలా ఉండాలో నువ్వు మాకు చేసి మరీ చూపించావు కాబట్టి, ఆ తమ్ముడితో ఎలా ఉండాలి, తల్లితో ఎలా ఉండాలి, తండ్రితో ఎలా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి, ప్రజలతో ఎలా ఉండాలి. రామో విగ్రహవాన్ ధర్మ అంటారు కదా, అంటే ఒక ధర్మాన్ని రాసి పోసినట్టుగా ఒక విగ్రహంలో తయారు చేస్తే అది రాముడు, శ్రీరామచంద్రుడు అంటాడు.
అది శ్రీరామ్.
కాబట్టి అసలు ఇట్లాంటి మనిషి అసలు ఇంక ఉండడేమో. మనం చూడండి, ఒక మంచి యాక్టింగ్ చేసిన ఒక హీరోని చూస్తే వాడికి ఫ్యాన్ అయిపోతాం. ఇది యాక్టింగ్ చేస్తే సినిమా వస్తే వెళ్ళిపోయి పాలాభిషేకాలు చేసేస్తారు, పెద్ద పెద్ద దండలు వేసేస్తారు, డ్యాన్సులు వేస్తారు.
అవును.
ఏది అది యాక్టింగ్. యాక్షన్ is acting చేయడం కూడా గొప్ప విషయమే, నటన కూడా గొప్ప విషయమే కాదు. కానీ నటించినందుకే నువ్వు అంత ఫ్యాన్ అయిపోతే నిజంగా చేసిన వ్యక్తికి నువ్వు ఎంత ఫ్యాన్ అవ్వాలి.
అంతేగా.
రామచంద్రమూర్తి రామాయణంలో అరణ్యవాసంలో ఉన్నప్పుడు 70,000 మంది సైన్యం అనుకుంటా, కరెక్ట్గా గుర్తు రావట్లేదు, 70-60 అనేటువంటి సడన్గా నాకు. కరదూషానాదులు అంటారు. వాళ్ళు వస్తే శూర్పణఖ ఏడ్చుకుంటూ వెళ్తుంది, ఇలా నా ముక్కు కోసేసారని.
హ్మ్.
వెళ్ళినప్పుడు వాళ్ళు వస్తే సరిగ్గా గంట లోపలే వాళ్ళందరినీ సంహరిస్తారు. అన్ని వేల మందిని రామచంద్రమూర్తి.
హ్మ్.
కొంచెం నువ్వు పక్కకు అక్కడ దుండు అని దూరంగా ఉండమంటాడు. ఏదో లక్ష్మణుణ్ణి ఉండమంటాడు, సీతని ఉండమంటాడు. ఈయన ఒక్కడే అసలు ఎప్పుడు బాణం తీశాడు, అది కూడా ఏంటి 12 బాణాలు ఒకటేసారి వేసేవాడు రామచంద్రమూర్తి, ఒక బాణం కాదు.
హ్మ్.
అసలు ఎప్పుడు తీశాడు, ఎప్పుడు వేశాడు కంటికి కనబడేది కాదు, కానీ ఇలా చూసేసరికి అందరికీ బాణాలు గుచ్చుకుంటూ ఉండేవి.
అదొక చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి అవతల వ్యక్తి ఇంకా ఇతని మీద బాణం సంధిద్దామా, ఇతని మీద మనం ఒక ఆయుధం సంధిద్దామా అనుకున్న ఆలోచన వచ్చే లోపల ఆయన బాణం పడిపోయేది. అంత ఫాస్ట్గా యుద్ధం చేసేవాడు రామచంద్రమూర్తి. మరి రియల్ హీరో కదా, మనం రియల్ హీరో కదా రామచంద్రమూర్తి. మరి రియల్ హీరో ప్రతిష్ట జరుగుతున్నప్పుడు నువ్వు మరి చేసుకోవాలి ఇక్కడ.
అయితే గురుగారు మీరు చెప్పారు ఇందాక భజన చేయాలి అని చెప్పి. అయితే మనకు ఒక శ్లోకం ఉంది, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
అది సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
అయితే రామనామ వరాననే. ఈ నామం చదివితేనే మనకి విష్ణు సహస్రనామం చేసినంత, విష్ణు సహస్రనామం చదివినంత ఫలితం అని అంటారు.
3 సార్లు చేస్తే ఫలితం వస్తుంది అంటారు.
సో దాని గురించి చాలా మందికి తెలియదు అసలు ఎందుకు అన్నది, కొంచెం వివరించగలుగుతారా?
అంటే ఏం లేదమ్మా, అది ప్రతిసారి అని కాదు, మీకు కుదరలేదు, అర్జెంటుగా ఫ్లైట్కి వెళ్ళిపోవాలి, లేకపోతే ఆఫీస్కి వెళ్ళిపోవాలి, అనుకోకుండా లేట్ అయింది ఆ రోజు, అయ్యో రోజు నేను విష్ణు సహస్రనామాలు చేసుకుంటాను, ఇవాళ నాకు కుదరట్లేదు స్వామి, నన్ను క్షమించు అని శ్రీరామనామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని 3 సార్లు అనుకుంటే ఆ ఫలితం వస్తుంది అంటారు.
అదేలేండి.
అంతేగాని దాని బదులు చదివేసుకుంటానండి అంటే కాదు. ఇప్పుడు ఎప్పుడో వెళ్తూ ఉంటాం, మాట తినం ఆ రోజు వెళ్తూ వెళ్తూ ఓ పండు కొనుక్కొని తినేస్తాం, సరేలే ఈరోజు పండుతో ముగించుకుందామని. అలా అని ప్రతిరోజు నువ్వేదో ఒక పండు తినమని కాదుగా, చక్కగా నువ్వు టిఫిన్ చేస్తావా భోజనం చేస్తావా చేయమనే కదా.
<chuckles>
అలా ఏంటంటే మీకు కుదరని అత్యవసర పరిస్థితుల్లో వాడాలి. ఇది వాడితే ఆ 10 1 10 100 అని ఒక లెక్క ఉంటుంది దానికి. రామనామాన్ని ఇక్కడ ఆ రామనామం అన్నిసార్లు చేసిన ఫలితం వస్తుంది కాబట్టి విష్ణు సహస్రనామాలు. ఎందుకు అంటే సహస్రము అంటే 1000, అనంతము అని అర్థం. అన్నిసార్లు పలికిన ఫలితం వస్తుంది ఈ శ్లోకం వల్ల. అంటే రాముడు విష్ణువు వేరు కాదు కదా, ఈ రామనామం అన్నిసార్లు పలికిన ఫలితం వస్తుంది అంటే విష్ణునామాలు అన్నిసార్లు. అంటే విష్ణు నామాలు అంటే ఏమిటి? విష్ణు సహస్రనామాలు అంటే విష్ణువుకున్న పేర్లు ఇవన్నీ.
అవును.
లలితా సహస్రనామాలు అంటే లలితా సహస్రనామం యొక్క లీలలు పేర్లు. ఇలా చేసింది ఆవిడ, అలా చేసింది, అక్కడ ఉంది ఇక్కడ ఉంది అనేటువంటి లలితా అమ్మవారికి సంబంధించింది. అలాగే విష్ణువుకి సంబంధించింది కూడా అలాగే. కాబట్టి ఇది చేసిన ఫలితం వస్తుంది అంటారు, అది నిజమే వస్తుంది కూడా.
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.